ఇకపై హైదరాబాద్లో డీజే మోగించామో మనకు మోగిపోద్ది. అవును, నలుగురు కలిస్తే డీజే, పండగొచ్చినా డీజే, పెళ్లి జరిగినా డీజే, ఇంకా ఏ శుభకార్యమైనా డీజే ర్యాలీలు తీయడం కామన్ అయిపోయింది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సరదాగా డ్యాన్సులు చేస్తూ ఊరంతా తెలిసేలా హోరెత్తించడం ఇప్పుడు ఒక ట్రెండ్. కొందరు ఈ డీజే సౌండ్లతో చెవులకు చిల్లులు పడేలా నానా హంగామా చేస్తున్నారు. కానీ అది ఆ చుట్టుపక్కల వారికి ఇబ్బందికరంగా మారుతోంది. ఈ మధ్యకాలంలో శుభకార్యాల్లో సరదాగా డాన్సులు చేస్తూ గుండాగిన ఘటనలు చాలానే చూశాం కదా. హైదరాబాద్లో డీజేపై నిషేధం విధించారు. శబ్ద కాలుష్యం వల్ల డీజేను నిషేధిస్తున్నట్లు హైదరాబాద్ సిపి సివి ఆనంద్ ఉత్తర్వులు జారీ చేశారు. హైదరాబాద్లో డయల్ హండ్రెడ్కు ఫిర్యాదులు రావడంతో నగరంలోని రాజకీయ పార్టీ ప్రతినిధులు, అన్ని మత పెద్దలతో చర్చ తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. D J sound mixer, high sound equipment పరికరాలపై నిషేధాజ్ఞలు విధించబడ్డాయి. రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున ఆరు గంటల వరకు నిషేధం విధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అనుమతి ఉన్న ప్రాంతాల్లో తక్కువ శబ్దంతో అనుమతించబోతున్నారు. ఆసుపత్రులు, స్కూళ్లు, కాలేజ్లు, కోర్టు ప్రాంగణాలకు వంద మీటర్ల దూరంలో నిషేధాజ్ఞలు జారీ అయ్యాయి. మతపరమైన ర్యాలీల్లో ఎలాంటి డీజేను ఉపయోగించకూడదని సిపి సివి ఆనంద్ ఉత్తర్వుల్లో తెలిపారు. సౌండ్ సిస్టంలను మాత్రం పరిమిత స్థాయిలో అనుమతిస్తాము అని చెప్పారు. సౌండ్ సిస్టమ్ పెట్టడానికి కూడా పోలీస్ క్లియరెన్స్ తప్పనిసరి అంటూ స్పష్టం చేశారు. ఈ నాలుగు జోన్లలో సౌండ్ సిస్టంలో పెట్టడానికి పోలీసులు డెసిబుల్స్ను నిర్దేశించారు. జనావాసాల ప్రాంతంలో ఉదయం యాభై ఐదు డెసిబుల్స్కు మించి సౌండ్ సిస్టంలో వాడరాదు. రాత్రి వేళల్లో అయితే నలభై ఐదు డెసిబుల్స్కు మించి సౌండ్ సిస్టంలో వాడరాదు. మతపరమైన ర్యాలీల్లో బాణాసంచా కాల్చడం పూర్తిగా నిషేధించామని ఆదేశించారు. ఇక నిబంధనలు ఉల్లంఘిస్తే ఐదు సంవత్సరాల జైలు శిక్షతో పాటు లక్ష రూపాయల జరిమానా విధిస్తామని, పదే పదే నిబంధనలు ఉల్లంఘిస్తే ప్రతిరోజు ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తామన్నారు.